విగ్రహాల కోసం మా వంతు సహాయ సహకారాలు అందజేసి భావి భవిష్యత్తులకి ఆస్తులుగా ఇవ్వాలని మనమంతా ఒకే మతం, ఒకే కులం, మన అంబేద్కర్ గారి యొక్క కులం మనం అంతా ఒకటే అని నడవాలని దయించి ఇక్కడ మన మధ్యన కుల వివక్షత వద్దని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, నాయన మాధవరావు మెట్లో గతంలో ఉండేటప్పుడు కొన్ని పనులు మనం చేయగలిగాం. ఇవాళ నాది బాధ్యత. ఈ కార్యక్రమంలో నేను చెప్తున్నాను అనుకోవద్దు. ఇక్కడ ప్రభుత్వ పరంగా, వ్యక్తిగతంగా, నా వ్యక్తిగతంగా మీకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా నా వద్దకు రండి అని చెప్పి మరొకసారి మా సోదరులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ నేను కోరేది ఒకటే.